పసిడి ధరలు ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పడం కష్టమే. నిన్న స్వల్పంగా తగ్గిన ధరలు ఈరోజు కూడా స్వల్పంగా తగ్గాయి. శనివారం స్వల్పంగా తగ్గాయి. 10 గ్రాముల పసిడి 22 క్యారెట్ల ధర 10 రూపాయలు తగ్గి 60,590 రూపాయలకి చేరింది. అదేవిధంగా 24 క్యారెట్ల పసిడి ధర 10 రూపాయలు తగ్గి 66,100 రూపాయలకి చేరింది. ఇక వెండి ధరలు కూడా స్వల్పంగా దిగి వచ్చాయి. 100 రూపాయలు తగ్గి 76,900 రూపాయలుగా కొనసాగుతుంది. దేశంలోని ప్రధాన నగరాల్లో ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. హైదరాబాద్లో ప్రస్తుతం 22 క్యారెట్ల గోల్డ్ ధర 60,590 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల పసిడి ధర 66,100 రూపాయలుగా నమోదయ్యింది. ముంబైలో 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 60,600 రూపాయలుగా, 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 66,110 రూపాయలుగా ఉంది. చెన్నైలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 61,350 రూపాయలుగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,930 రూపాయల వద్ద కొనసాగుతుంది. బెంగళూరులో 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 60,600 రూపాయల వద్ద ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 66,110 రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక వెండి ధర విషయానికి వస్తే బంగారం దారిలోనే నడిచాయి, స్వల్పంగా తగ్గింది. హైదరాబాద్లో కేజీ వెండి ధర 79,900 రూపాయలు పలుకుతుంది. వెండి ధరలు కోల్కతాలో 76,900 రూపాయలు ఉండగా, బెంగళూరులో 76,100 రూపాయలుగా ఉంది. రేపు మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో చూడాలి.